హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే mushroom potato curry అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లో. ఈ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ మష్రూమ్స్ని పైన చిన్న తొక్క ఉంటుంది, ఆ తొక్క అంతా తీసేయాలి. నెక్స్ట్ వాటిని హాఫ్ కట్ చేసుకొని క్లీన్ అయితే చేసేసుకొని పక్కన పెట్టుకున్నా. కర్రీ కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఆనియన్, మిర్చి, టమాటా, బంగాళదుంపలు అండ్ మష్రూమ్. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత బిర్యానీ ఆకు చెక్క వేసుకున్నాక ఆనియన్ అయితే వేసుకున్నాను. అది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. 2 సెకండ్స్ ఆగి టమాటా వేసుకున్నాను. టమాటా అంతా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న పొటాటో ముక్కలు అయితే వేసుకున్నాను. ఈ పొటాటో ముక్కలు వేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్. 5 మినిట్స్ మగ్గిన తర్వాత అందులో ఉప్పు కారం అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక 3 సెకండ్స్ ఉంచి మష్రూమ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచేస్తే మష్రూమ్ నుంచి వాటర్ వస్తుంది. దాన్ని సిమ్లోనే పెట్టి ఉడికించండి కాసేపు. నెక్స్ట్ పొటాటో mushroom curry అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎప్పుడు నార్మల్గా mushroom curry వండుతాను. కొంచెం వాటర్ అయితే వేసి దాని కాసేపు మగ్గనివ్వండి 10 మినిట్స్. మగ్గాక కొంచెం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. 2 సెకండ్స్ తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.